ఓ ఓ.
హలో మా నమస్తే. చేపల కూర తినక గియాటికి వారం రోజులు అవుతుంది. అసలు ఇన్ని రోజులు చేపల కూర తిని తిని బోర్ కొట్టి నా లివర్లు లీవ్ లో ఉన్నాయి. ఇన్ని రోజులు నేనంటే ఎట్లనో ఆగినా గానీ ఇక నా కడుపులో ఉన్న సామాన్లు ఆగేటట్టు లేవు. మామ అసలు ముక్కలేంది ముద్ద దిగుతలేదు. అసలు ఇంట్లో కూలర్ వేసుకొని బంటే ఈ ఎండకు బయటికి కూడా అడుగు పెట్ట బుద్ధి అయితలేదు. ఇక నా మైండ్ ఏమో కూలర్ కింద పండుకోరా అని చెప్తుంది. నా కడుపుల పేగులు మాత్రం ఆకలి మంటకు పోయి చేపల కూర పట్టుకొని రా పోరా అని చెప్తుంది. మామకి ఇక్కడికైతే ముగ్గురం కలిసి వచ్చినాం.
మామ ఏంది తాళం ఆన్ చేసిపోయిండు, మర్చిపోయిండు.
తాళం తీసుకో.
ఆన్ చేయరు అది ఇండే పెట్టిండు, తాళం ఆన్ చేసిపోయిండు. ఏమో మళ్ళీ ఎంతసేపు అవుతుందో.
ఇక్కడికి మాకంటే ముందే మా మామ కూడా వచ్చిండు. అసలు ఎప్పుడు వచ్చిండో తెలియదు కానీ చేపలు పట్టే సంబరం మీద బండి కీ కూడా ఆఫ్ చేసుకోకుండా పోయిండు. మామ అసలు మంచిలు అయితే తాగినట్టే పోతున్నాయి. అసలు ఎడిపోతున్నాయో అర్థం కావట్లేదు, బయటకు కూడా వస్తలేవు.
ఏమైంది బ్లడ్ కారుతుంది, మండ గిరకపోయిందా?
బాగా గిరికపోయినప్పుడు ఏమనిపించదు. బ్లడ్ ఏమన్నా అంటితేనే, చేయికి అంటితేనే అప్పుడు చూసుకుంటారు.
తర్వాత బ్లడ్ వచ్చినాక ఓ అంటాడు అప్పుడు.
అసలు ఈ ఎండేంది మామ? అన్న సూరన్న పైన ఉన్నా అవే. అసలు ఈ ఎండకు పెట్టిన కోడెగిరినట్టు ఎగిరి కింద పడితే ఏం కావాలి? మమ్మల్ని ఎవరు చూసుకోవాలి, ఎవరు రెస్పాన్సిబిలిటీ? సూర్యమామ ఎండ మరీ దారుణంగా కొడుతున్నావు మామ. సరే గానీ ఈ లొకేషన్ పాలేరు వాగు, తొర్రూరు మండలం చికడేపాలెం విలేజ్. చాలా సార్లు చెప్పిన అసలు ఈ వాగులో ఎవరైనా పట్టుకోవచ్చు, ఒక్కరు కూడా ఒక్క మాట అన్నారు.
సూపర్ ఉంటుంది అది. ఇగో ఈ ముందర బాత్తాంటే చాలా ముందు బాత్తాంటే జాగ్రత్త.
చూసొత్తా
ముందర ముందర కొడతాయి బాగా. మొన్న మరి నేను వచ్చి చూద్దానికి వచ్చినప్పుడు సుయ్యనిటోడు పోయింది మరి.
పాము ఎండలో కూడా బాగానే తిరుగుతానే సాయంత్రం.
ఆయి మలారా ఎండలేమి తిరుగుడు తిరుగుతున్నాయిరా.
ఊగా కమ్మ కింద పోయిన దానికి గృహ ఉన్నట్టే ఉంది.
గృహం
అది తీసుకో నువ్వు పో మామకి అటు.
ఐదు.
మరీ దారుణంగా ఉంది ఆ ప్లేసు. ఇళ్ళ నుంచి పోవాలంటే ఫోన్ జేబులు వేసుకున్నావారా? అమ్మని నీళ్ళ పడ్డా ఏం కాదు కానీ మళ్ళీ కంపల పడదు.
అప్పుడు కొంచెం
రాంగ్ లెగ్ చేసినా కానీ
బ్యాగు పైకి తగిలించుకున్నాం.
కూర్చుంటా కానీ రైటా? అమ్మా సూపరా.
మామ ఎండకైతే గొడుగు పైన చెట్టుకు తలిగించిన. అసలు నేను ఎక్కడికి పోయినా జర నీడ చూసుకొని కూర్చుంటానా మామ. ఎందుకో ఎరికేగా ఇంత ముందు అట్లనే ఎండ షేకేసి సమాన్ అల్లాడిపోయింది. అందుకే మరి వెనక ముందు చూసుకొని నీడ కూర్చుంటానా.
ఇది చేపలు కూడా పోతే తల ఇంత తిన్నాం. అదే ఫ్రెష్ అన్నట్టు.
ఇది మనదా? ఇది ఫ్రెష్, ఇది 4 రోజుల కింద ఉంటుంది ఇంకా.
ఇది 4 రోజుల కింద.
అవ్వ.
ఇది గట్టిగా ఉంటుంది అన్నట్టు.
మాగి మాగి ఉందల్లా.
ఇంత మనం తినాలి, ఇంత దానికైతే చేపలు మరి వాడు తింటాడు మనం తినాలి అని చెప్పేసి మరి పడతాయి.
అవి కూడా తింటాయి.
మనం తినకపోయినా
తెచ్చుకున్న వాళ్ళు తింటారు, ఇక మనం తినొద్దా అనుకుంటాయి అవి కూడా.
అనుకుంటాయి. మనమే తిన్నాం, మనం తినపోయినా అనుకో, ఇంత వాళ్ళు తిన్నాం మనకెందుకు?
కానీ ముద్ద ముద్దయి సార్
పిలుచుకుంటే
పిలుచుకుంటే ఇట్లానే
కుణులు వేయవా మనం?
దాను స్కేల్ తెచ్చుకొని
ఎంత ఒక్కొక్కటి ఎంత
మూమెంట్.
కొలుసుకోవడానికి తీసుకునే కానీ
తీర్థ
దేవుని గట్టిగా మొక్కి
మా అమ్మ గుమ్మడి బండి వేసింది,
అమ్మా దన్ను అనబడది.
గడ్డ పారేసి
నోడి లేదా మిరకలుతుంది
పడ్డదా?
చాలా పర్లే. చెప్పు
ఇంతసేపు ఎన్ని చేపలు లేదు తెలుసా? మనం ఇంతవరకు దాన్ని ఉంచలే ఎప్పుడు పిండి మీద.
పిండిని మంత్రం చదువు మరి.
ఇప్పుడు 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 ఇట్లా ఉంచితే
మీద పట్ట.
మెత్తగా అవుతుంది మరి కొంచెం.
ఇప్పుడు ఇప్పుడు పడుతుంది.
చేప కూడా మంచిగా తగ్గుతుంది. రైట్. ఓం బ్రీం క్లీం విష్.
రైటా?
రైట్. అది బరాబరే బరాబరే బరాబరే. ఓ ఓ ఓ ఉందా? ఓ రెండు మూడు మొలకలు పడ్డది అది. అసలు ఆగుతలే ఉన్నది. లేతా లేత మాత్రం చూడు, ట్రై చేయి. కింద పడే గట్టి గుచ్చుకుంటే మాత్రం అమ్మా.
అసలు మంచిగా గుచ్చుకుంది బాయ్.
కింది పెద్ద పెద్ద కుచ్చుకొని పైకి దిగింది. చిక్కమైతే
చిక్కలతో వీడు ఈ మనిషి ఎడబోయిన. అరే బా బాబా ఏం దిగింది పోవే, అందుకనే పోలే అది, లేకపోతే అసలు ఉండేదే కదా అది.
అదే అయ్యా ముష్టిలో గుద్దులాట చూస్తే
కిత్తత లేదు కానీ ఎట్ట గుంజుతాను చూసినా,
చూసిన
రప్ప రప్ప గుంజుతుంది, తెల్లగా సుక్కున్నట్టున్నాయి.
మామకి ఇక్కడ పడ్డాయి మొత్తం గిదే సైజు ఉన్నాయి. అసలు పెద్ద పెద్దవి కూడా ఉన్నాయి కానీ ఎడిపోయినాయి అర్థం కావట్లేదు. గీ అర కేజీ కేజీ చేపలు ఉత్త బూకరి తొందర పడతాయి. సరే పడ్డా ఏం కాదనుకో. మామ మీకు తెలుసో తెలియదో కానీ పెద్ద చేపల కంటే చిన్న చేపల కూర మస్తు కమ్మగా ఉంటది.
ఓ చిన్న చిన్న అమ్మ చిన్న సన్న బలం లేదా వీటికి. దాని మూతి చూసి లేపి ఇతరే ఏమంటాను, ఏమైంది? కరెక్ట్ దిగిందా? కాదు,
కాలు
ఎడ దిగింది అసలు కరెక్ట్? నీ అమ్మ షంపకు దిగింది. జల్లా ఏంది
ఎలాగా మిరిగే మామూలు దిగుడు దిగలే, పొట్టు పొట్టు దిగింది.
మెరి వామ్మ బాబా బాబా, ఇంకా పెద్దగా అయితే కదా బాయ్.
ఏం పోయేది. ఓ మంచి పెద్ద పెద్ద అయితే
దాని చెంప చూపి అసలు ఒకటే దిగిందిగా, కానీ అమ్మని గుచ్చుకోగా
ఇంకా చెంపకు దిగింది అసలు. రడమైంది.
అదే చూపి దాని మూతికి బొడుపులు బొడుపులు ఉంటుందా అన్న దీనికి.
కనీసం ఇది ఓ
ఊరి అమ్మని
ఇది బాబాయ్కి చాలా ఇష్టం. ఇది
ఇది ఇష్టం కానీ దీని టేస్ట్ అంత అనిపించేది.
ఏమో
దాని మూతి చూపి ఒకసారి, దాని మూతికి బొడుపులు బొడుపులు ఉంటాయి దీనికి మూతికి.
అట్లా డిజైన్ తయారు చేసింది అన్నట్టు. ఇది గో డిజైన్, ఇదంతా డిజైన్ అన్నట్టు సుక్కలు ముగ్గు వేసుకుంది ఇదంతా.
ఇక్కడ బొడుపులు బొడుపులు ఉంటాయి.
ఓ ఆగరా. అదే ఏది?
చేంజ్ చేయరా ఇది మరి? ఇది మామయ్యకి ఇచ్చి
అదే ఇట్లా తీసుకుంటాడు బాబాయ్.
మనకు రవ్వ అన్న తీసుకుపోదాం.
అరవ సరే, అరవ తీసుకొస్తా కానీ.
దీన్ని చూస్తే ఎట్లా అనిపిస్తాను.
మామకి ఇప్పుడు బడ్డ చేప ఏమంటారో తెలియదు కానీ మా బావని అడిగితే ఈ చేప పేరు మెరిగే అంటుండు. అసలు మీ దగ్గరకి ఈ చేపను ఏమంటారో ఒక్కసారి కామెంట్ చేయరి. దీన్ని చూస్తే మాత్రం గ్యాస్ కట్ లెక్కనే ఉంది. సరే కానీ ఈ చేపను మా మామ మస్తు ఇష్టంగా తింటాడు. పోయేటప్పుడైతే ఈ చేపను మా మామకి ఇస్తాం.
చూసినావా బుడగలు? గద్దలా లేకపోతే ఇబ్బంది పెట్టకరా మామగాని, చాలాసేపే. ఓ నా పోయిందా నీకు చెప్పేది. పోనీ అవుతా. ఏయ్ చిన్న 6 6 6. బా తెల్లగా ఫెరలాలు రుద్దుకొని వస్తున్నాయి ఒక్కొక్కటి. ఆగు, మీ సోపతి గాడు ఉన్నాడు కానీ ఈయన వీడు జర పెద్దోడు, వింటలేడు. బండకు రాకితే కానీ ఇంటికి పోయినాక వింటాడు, ఉత్తగినాడు. షోలు బట్టి పింతను ఉండాలి.
ఇదిగో కింది పెదవికి పై పెదవి గుచ్చుకుని చూడు.
దిగిందే బరాబర్ గుచ్చుకుంది. తల్లి ఎంత ఉంటుంది బావ ఇది?
కేజీన్నర ఉంటుంది. ఇదిగో ఈడ గుచ్చుకొని దీన్ని దిగింది.
ఏ ఒక నిమిషం, ఎడ గుచ్చుకుంది?
ఈడ గుచ్చుకుంది, వీళ్ళకి వెళ్ళింది.
బా ఎడిపోలే,
అందుకు చెప్పినట్టు వింటాయి.
లేకపోతే దాని మాట మనం వినాల్సి వస్తుంది.
మనం
ఓ పట్టేటట్టుంది అరిగానికి.
వస్తున్నా.
వస్తున్నావురా, చిక్కం పట్టుకుని రమ్మంటున్నా. నేను పిండి తీసుకున్నా తప్ప.
ఇంకో చెప్పు.
ఇంకో చెప్పు, అగో నీ వెనకనే ఉంది.
అవన్నీ తర్వాత
ఆవు చిన్న మేనేజ్ చేయి.
తీసుకుంటారు కానీ పిండి ఒకటి తీసుకురా.
పిండి ఒకటిదేనా? పాపా పాపా
పోతాడు వాడు, అన్ని దొంగ పట్టులు పడతాడు, కూతలేస్తాడు.
కూర
వస్తున్నావు వాటి వెనక నుంచి అని ఏడున్నాడు వీడు. అరే వెళ్ళినా ఈ సందులనే
ఇది ఎటపోయినవరా ఇలా? ఓ దేవుడా,
వీడు ఎలా ఉరికిచ్చిండు
కాదురా
సింగిల్ గానం కాదు,
ఉందారా?
ఉంది.
లొకేషన్ కానీ
సింగిల్ గానం వస్తుంది.
వీడు ఎలా కూర్చొని ఎత్తాను చూడు ఇక
అందుకనే దొంగ పట్టు.
దొంగ పట్టుట్ల మోనగాడు.
నేను దిగనా కిందికి?
ఓ
పోయిందా? ఉందా?
గిల్లగా పోయింది.
దిగనా బాబాయ్? కింది దిగనా
ఓ కర్రగా మీది పో బాయ్, కింది నుంచి
బాబాయ్? నువ్వు వెనక పోతావు, నేను ముట్టు మీద పోతా.
నువ్వు ఎటుపోతావు?
ఇంకా ముట్టు మీద దిగొస్తుందా?
ఆగా నువ్వు దాన్ని కట్టి గుంజకురా వారిసి ఎటపోతావు నువ్వు?
ఇంకో గుంజట్లు గుంజట్లు.
కింది దిగు.
ఇగో ఇతరులోకి జాలి పెట్టు, యువతలోకి జాలి పెట్టు.
నువ్వు గిల్ల
ఇదే
నీ పెడతా, నీ దీన్ని ఇటు తీస్తావు నేను.
చూస్తా.
ఇది చూసుకునేరా మొదటి నువ్వు రారా ఇప్పుడు.
ఏ
ఇగో ఊపరా బైస్.
పెట్టావా?
ఇంక దీన్ని పట్టుకో. ఆగా ఇది గెల్లి నుంచి పీకిండ్రు నీ అవ్వాలి ఇంటికి నా మరి. అరే మీరు ఈయనే కూర్చొని హీరా,
ఇప్పుడు ఈయన ఈ చెట్టు ముట్టు మీద కూర్చొని అవుతాను.
మీరు దెబ్బ పెట్టి ఆడ నువ్వు ఆయనే కూర్చోరా.
ఇప్పుడు ఆనంగా వాళ్ళకెళ్ళి పడ్డది కింద.
ఎవరికి
నాకే కింద పైకి
ఇప్పుడు ఒకటి పడిపోయింది ఇంకి.
ఏడా?
ఇప్పుడు ఇక్కడ పడిపోయింది నేను చెప్పలేదా?
గడ్డ మీద వేసి కింద పడ్డది.
సప్పుడైందిగా మావయ్య అని చెప్తుందిగా.
ఇది కోసుకుంది పోయి వాయి పోయి
ఇది ఒక్కటి ఈ రాడు గుంజుకొని బస్.
వచ్చిందా?
అమ్మా
కర్ణ కఠోరంలో వేసినారు.
అది అంతే.
అందుకో పది.
అది ఏంటిది అనుకున్నావు? అది దొంగ పట్టులలో నీ తల్ల నెంబర్ 1 పట్టుడు అన్నట్టు.
చెప్పడు, చెప్పకుండా పోతాడు.
పడది చెప్తే పడవు మరి. నువ్వు పట్టు ఎందుకు?
మరి వాళ్ళు వేసి అవ్వని వల్ల కాదు.
కానీ బాగానే గుచ్చుకుంది దానికి, అందుకనే పోలే.
ఆడ గత నైట్ వేసినది ఇంకో అటు ఒకటి ఇటు ఒకటి వేసి చేసుకొని కూర్చుంది.
ఇళ్ళకెళ్ళి ఇట్లా తిరుగుతా ఉంది.
ఎట్లా గుచ్చుకుంది చూపి ఒకసారి.
బ్రహ్మాండం గుచ్చుకుంది కానీ కాదు దానికి అది ఫస్ట్ గో యువతలకు
ఇది రైట్.
రైట్,
రైట్. ఇంకా తీద్దాం. పట్టుకో. ఓహో
దారుకుందా?
అటుకో అడుపో.
రైట్ అలా ఇక
తల్లి బండిని ఏటికాడికి తొక్కిండు.
ఎక్కినట్టు దెబ్బ పెట్టిండి, ఇరిగింది.
ఏదే తప్పింది. చికెన్ చికెన్ ఎలాగో
బత్త ఏడెందుకు
బస్తారే
పట్టు.
అలాగే చికెన్ ఈయనే కూర్చోరి.
అమ్మో ఈతలు బెండు నడుచు నడుచు అయింది ఆ దెబ్బకే.
తెల్లగా ఉంది చూసినా, అది అది ఉందిగా ఒక ఎగ్జాక్ట్లీ ఇటొకటి ఇటొక మండ ఇటొక మండ ఇట్లుంటుంది.
ఓకే ఓకే
దాని మధ్యలో అటు సైడ్ ఏ కానీ పెట్టుకెళ్తుంది.
డైరెక్ట్ చేప నోట్లే అని రాదురు ఇక.
కొంచెం ఆడ పోయి నీకేమైనా
ఇరా ఈతలు పడతట్టే ఉన్నా పోయిందా నాకు పోయి కింద ఒకరు మీద ఒకరు.
కొంచెం లోతు అయిపోయింది, లోతు అయిపోయింది, కొంచెం లోతు వేయాల్సింది
అమ్మ
రైట్.
కాబట్టి
నువ్వు పోతావా? ఇట్లా పట్టుకున్నా.
ఏయ్
త్రీ చార్ చార్
పట్టుకో. ఇది చిన్న చిన్న చిన్నగా పూసుకోదు.
ఒరే ఊసిపోతుంది.
ఓ కోసుకుంటుంది.
ఉర్రి కింద పడేవు
నువ్వు కూర్చో, నువ్వు కూర్చో, నువ్వు సెలవులలో చెయ్యి, కూర్చొని చెయ్యి.
పైకి లేబట్టి.
అదే ఇక్కడ లేపట్లేదు,
లేవరట్లే
సెలవులలో చెయ్యి ఫస్ట్. బస్
పట్టినావా? చి మీ ఇంటికి పోతాం రా ఇక. ఈ పోరాక కెప్టెన్ నువ్వే అవుతావు కానీ
ఈరోజు కెప్టెన్ నేనైనా. ఓ
మా అమ్మ
వీళ్ళు ఇరికిన రావట్లేదుగా.
వాళ్ళు ఇరికినా రావట్లేదు అంటున్నాడు. చిన్న చిన్న కింద
అమ్మ అమ్మ కూర్చుంది.
పూసిందారా? ఆ టైట్ మీద ఉన్నది కాబట్టి పోలేదు. నాడు
Thanks thanks.
పూరి
చిన్న చిన్న
తట్టిందా? బా అలానే ఉంది.
గాలం మనది.
పడ్డది.
చిన్న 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 యాడికి పోదు కానీ చిన్న జస్ట్ కూల్.
లేదురా.
ఓ అమ్మ
ఏడుంది? తట్టిందానే? ఏడుంది? అవపడతలేదు. ఆహా, ఇక్కడ ఉందా?
కోన్ సా అని చెప్పేసి తీసే పని చేయాలి.
రాజా రాజా కనవాడు. ఓ వాళ్ళు ఉంది కంపల. చుట్టుకోను. వచ్చిందా?
రాలేదు రాలేదు.
చిన్న మరి మూతి దిగుతుంది.
చిన్న ఒక్క నిమిషం ఆగు.
అరే పట్టుకోరాదు, అందుద్దా?
అందులోనే అది
దాన్ని ఇటు చేరి పోగొట్టకరా.
పోదు పోదు, ఎన్ని చెప్ప వచ్చింది.
వచ్చిందా? ఉర్రి ఉర్రి పోతుంది. అమ్మ వైర్ అంతా కోసుకపోతుంది.
పిల్లల మీద పడ్డా ఏం కాదు.
చిన్నగా చిన్నగా ఇది చూడు, నా రాజా బుల్బుల్ రాజా సింబిడి. మరీ ఓవర్ చేస్తాను నువ్వు. అదే ఏడ కూర్చుకున్నా అసలు?
బ్రహ్మాండంగా. అందుకే నా మండలాల్లో ఏం ఎట్టుంటుంది అనేది సింగిల్ వేసిన.
ఈ గాలం దగ్గర దగ్గర 2 ఇంచుల దూరం గుచ్చుకుంటాను.
అలా మనం నడుచుడే ఎక్కువ అంటే.
మామకి ఇక్కడ చేపలు దెబ్బ కొడితే ఒక్కడు కూడా మిస్ కాలేదు. అంటే మన దగ్గర ఉన్న గాలం పనితీరు కూడా మస్తున్నది. గాలం అయితే ఏసుడు తీసుడే, చేపలు అయితే మంచిగా పడ్డాయి. ఇక ఇంటికాడ కూడా రొట్టెలు చేయమని చెప్పొచ్చిన మామ, మనం గాలం పట్టుకుని ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తే మన ఇంటి చుట్టుపక్కన వాళ్ళు కూడా మస్తు సంబరపడతారు. అంటే ఇక సాయంత్రం అయితే చాలు ఇక ఒక షాప్ ఇస్తాను వాళ్ళకు కూడా తెలుసు. మామ నేను తిన్నట్టే నా చుట్టుపక్కన ఉన్న వాళ్ళు కూడా తినాలనుకుంటా. మామ సరే గానీ మనకు మొత్తం 6 పడ్డాయి. ఇంకొకటి వచ్చిరాని షాప్ ఏదో పడ్డది, దాని టేస్ట్ అయితే నాకు అంత నచ్చలేదు, అందుకనే మా మామకి ఇచ్చిన. మామ ఇక మన వీడియో మీకు నచ్చింది అనుకుంటానా. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.